హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇక్కడ మా పెద్ద బాబుని వంటలోకి పుదీనా తీసుకురా నాన్న అంటే కోయడానికి వెళ్ళాడు.
కష్టపడి తెచ్చా.
Thank you నాన్న. ఫ్రెష్ పుదీనా. నేను వర్కింగ్ కాబట్టి మా హస్బెండ్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారండి. నేను కూడా వెళ్ళాలి కదా, త్వరగా వెళ్ళాలి ఆఫీస్కి, సో హెల్ప్ చేస్తున్నారు.
ఏంటి?
ఏంటి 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 చెప్పు. అరే చాకోసా? చూడండి చాకోస్ అంట ఎలా ఎత్తుకుంటున్నాడు చూడండి. అసలు చాకోస్ అంటే ఎంత ఇష్టమో అసలు. ఉన్నాయి ఇస్తాను రా, ఇలా రా, నేను ఇస్తాలే. వెళ్ళు, మొహం బ్రష్ చేసుకుని రాపో. అందులో లేవు, అందులో లేవు, నేను ఇస్తాను. బ్రష్ చేసుకుని రాపో త్వరగా. పాలు పోసి. స్పెషల్ ఏంటంటే అండి, సండే స్పెషల్ మటన్ తీసుకొచ్చారు మా వారు. మటన్ తీసుకొచ్చారు మా వారు. Mutton curry with bagara rice అండి. Mutton curry bagara rice. Bagara రైస్లోకి ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాను, పుదీనా, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే మటన్ కర్రీలోకి నేను ఉల్లిగడ్డ పేస్ట్, ఉల్లిగడ్డ కట్ చేసి వేయనండి, పేస్ట్ చేసుకుంటాను అనమాట. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. చాకోస్ పాలలో వేసుకుని తింటున్నాడు మా చిన్నోడు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. లేట్గా లేవడం వల్ల బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదు. చూడండి లేచింది, అక్కడ నుంచి లేచి వచ్చి ఇక్కడ పడుకుంది అనమాట. ఇంటి మహాలక్ష్మి, మా ఇంటి మహాలక్ష్మి.
సండే పెద్దమ్మ ఈరోజు. సండే ఈరోజు.
సండే అట. చాకోస్ తెచ్చామని మా చిన్నోడైతే లేచిన వెంటనే అసలు పరుగులు పెట్టి బ్రష్ చేసేసి తింటున్నాడు. అంత ఇష్టం చాకోస్. ఎప్పుడో ఒకసారి తెస్తామండి. స్టవ్ మీద అయితే కుక్కర్లు పెట్టుకున్నాను.
చాకు.
ఇటు సైడ్ కర్రీ చేయడానికి, అటు సైడ్ ఏమో బగారా రైస్, రెండు ఒకేసారి అయిపోతాయని చెప్పి. సో రెండిట్లో కూడా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయితే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. అటు ఇటు రెండు వైపులు కూడా ఆయిల్ వేసేసుకుని కూడా డైలీ పాల ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా, అందులోంచి పాలు కాగబెట్టి మేగడ తీసేసుకొని స్టోర్ చేసుకుంటాను. స్టోర్ చేసుకున్న తర్వాత ఇంకప్పుడు మొత్తం ఒక 15 డేస్ 20 డేస్ మేగడ అవుతుంది కదా, అదంతా నేను మేగడ తయారు చేసుకుంటాను అనమాట. మేగడ నుంచి నెయ్యి. ఇక్కడ మటన్కి పెట్టిన ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అందులో నేను ఉల్లిగడ్డ పేస్ట్ వేస్తానండి. ఎప్పుడూ కూడా నేను నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు ఉల్లిగడ్డ కట్ చేసి వేయను, పేస్ట్ చేసే వేస్తాను. పేస్ట్ చేసి వేస్తే ఏంటంటే ఉల్లిగడ్డలు కూర అయిన తర్వాత ఉల్లిగడ్డ కూరలో తగలకుండా అలాగే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. గ్రేవీ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పి నేను ఎప్పుడు పేస్ట్ చేసుకుంటాను. అలాగే ఉల్లిగడ్డ పేస్ట్ త్వరగా వేగడానికని సాల్ట్ కూడా వేసుకుంటాను. దాంతోపాటు పచ్చిమిర్చి, ఇవి మొత్తం కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిందాక వేయించుకుంటాను అనమాట. వేయించుకుని అప్పుడు మటన్ కర్రీ వేసుకుంటాను.
సో అటు సైడు ఇటు ఉల్లిగడ్డ పేస్ట్ వేసాను కదా, అటు సైడు మటన్కి పెట్టిన ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. బగారా రైస్కి పెట్టిన ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. అందులో వచ్చేసి నేను బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా హీట్ అయిపోయిన ఆయిల్లో వేసేసి అవి కూడా ఒక 2 మినిట్స్ వరకు ఉంచుకుంటానన్నమాట. అవి హీట్ అయినంత వరకు కూడా. హీట్ అయిన తర్వాత అప్పుడు కట్ చేసి పెట్టుకున్న, నేను ఇందాక చూపించాను కదా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకుంటాను అనమాట. ఇక్కడ షాజీరా కూడా వేస్తున్నాను నేను. షాజీరా కూడా బాగుంటుంది టేస్ట్ వేస్తే బగారా రైస్లో. సో అందుకని షాజీరా కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. బిర్యానీ ఆకు వేస్తున్నాను ఇప్పుడు. ఇవన్నీ ఒక 2 మినిట్స్ హీట్ అవ్వాలన్నమాట. ఆయిల్లో హీట్ అయితే పచ్చివాసన రాకుండా ఉంటాయి అవి కూడా. దాని తర్వాత ఉల్లిగడ్డ ఇవన్నీ వేసేసుకున్నాను. ఇటు మటన్కి పెట్టిన ఉల్లిగడ్డ పేస్ట్ కూడా వేగిపోయింది. సో కళ్ళే పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామని చెప్పి కళ్ళే పెడుతున్నాను అనమాట. సో ఉల్లిగడ్డ పేస్ట్ వేగిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి ఎప్పుడూ ఇంట్లోనే పట్టుకుంటాను నేను ఫ్రెష్గా. ఎప్పుడన్నా గుర్తు లేకుండా కానీ, లేకపోతే ఇప్పుడు ఈ టైంలో అర్జెంటుగా వండాలి అన్నప్పుడు లేకపోతే కనుక మేము షాప్ నుంచి తెచ్చుకుంటామన్నమాట. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిపోయే లోపల అటు బగారా రైస్కి బగారా దినుసులన్నీ వేగిపోయాయి. సో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ అలాగే పచ్చిమిర్చి వేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేస్తాను. అవి వేగిన తర్వాత అప్పుడు రైస్ వేస్తాను అనమాట. సో అవి వేయడానికి ఒక 2 మినిట్స్ టైం పడుతుంది. కరివేపాకు కూడా మంచి స్మెల్ ఫ్లేవర్ వస్తుందండి బగారా రైస్కి. అందుకే నేను ఎప్పుడూ బిర్యానీ చేసినా బగారా రైస్ చేసినా కరివేపాకు వేస్తాను. ఎట్లాగో పిల్లలు నార్మల్గా అయితే పిల్లలు తినరు కదా, సో ఇలా అయినా అన్నిట్లో వేసుకుంటే కొంచెం ఆ ఫ్లేవర్ అనేది ఫుడ్లోకి వస్తుంది, కొంచెం హెల్తీగా ఉంటారన్న ఉద్దేశంతో బగారా రైస్ కానీ ఏదైనా సరే కర్రీస్లో కరివేపాకు వేస్తాను నేను. సో ఇక్కడ ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను ఒక 2 మినిట్స్ వరకు అవి అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా నేను ఉల్లిగడ్డలు ఇవన్నీ కూడా వేయించుకుంటాను అనమాట. సో ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది, మటన్ కోసం అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను కదా. సో వేగిపోయిన తర్వాత మటన్ వేసేసాను. మటన్ వేసిన తర్వాత మటన్ కూడా నేను సాల్ట్ వాటర్లో 2-3 టైమ్స్ కడుక్కుంటానండి. ఎందుకంటే ఇప్పుడు ఏది నమ్మడానికి లేదు కదా, అన్నీ కూడా కల్తీయే వస్తున్నాయి కదా మనకి. సో అందుకని చెప్పి సాల్ట్ వాటర్లో కడుక్కున్నాక అప్పుడు కుక్ చేస్తాను. సో మటన్ వేసేసాను, సాల్ట్ వేస్తున్నాను అనమాట. సాల్ట్ పసుపు వేస్తాను. ఫస్ట్ అయితే అవి రెండు వేస్తాను. కారం అయితే కొంచెం మటన్ ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ కుక్ అయిన తర్వాత కారం వేస్తాను, వెంటనే యాడ్ చేయను. సో ఈ పసుపు సాల్ట్ వేయడం మనకి మటన్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది కదా పైకి వరకు నేను ఉడికించుకుంటాను అనమాట. ఈ సాల్ట్ వేయడం వల్ల మటన్లో ఉన్న వాటర్ ఉడికి ఆల్మోస్ట్ ఆ వాటర్తోనే కొంచెం అటు ఇటుగా ఉడుకుతుంది. ఆ తర్వాత మనం సరిపడా వాటర్ వేసుకుని అప్పుడు ఉడికించుకుంటాము. సో ఇక్కడ ఉల్లిగడ్డ ఇవన్నీ వేగిపోయాయి అనమాట. సో బగారా రైస్కి ఇందులో కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా ఒక 2 మినిట్స్ మనకి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక రైస్ వేసుకోవాలన్నమాట. సో అది ఒక 2 మినిట్స్ వేగిపోయిన తర్వాత నేను ఆల్రెడీ రైస్ కూడా ముందే నానబెట్టుకుంటానండి. ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ అలా రైస్ కూడా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మంచి టెక్స్చర్లో స్మూత్గా పొడి పొడిగా వస్తుందన్నమాట. సో దానికోసమని నేను రైస్ ఫస్టే నానబెట్టుకుంటాను. సో ఉల్లిగడ్డ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుని ఇవి కూడా వేగిపోయిన తర్వాత అప్పుడు రైస్ యాడ్ చేసుకుంటాను. రైస్ ఎప్పుడు కూడా నేను ఫస్ట్ వేసుకుంటాను, వాటర్ కన్నా ముందే వేసేసుకుంటాను. ఎందుకు నాకు అలా ఇష్టము, వాటర్ కన్నా ముందే రైస్ వేసుకుని ఒక 2 మినిట్స్ అవి కూడా ఆయిల్లో ఫ్రై అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుందని చెప్పి నా ఉద్దేశం. అందుకే నేను అలా వేసుకుంటాను. ఇక్కడ రైస్ ఆల్రెడీ నానబెట్టేశాను, అవే మీకు చూపిస్తున్నాను. సో అందరి కోసం అని చెప్పి కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే తీసుకున్నాను. సో నానబెట్టిన రైస్ వేసేసుకుంటున్నాను. వేసేసి ఒకసారి కలయి పెట్టేసి ఒక 2 మినిట్స్ ఆయిల్లో అవి కూడా వేగేలాగా చూస్తాను అనమాట. ఎందుకు అప్పుడు రైస్ మంచి టేస్ట్ వస్తుందని నా ఒపీనియను. సో అందరికీ అలా ఉండాలని ఏం లేదు, నేను అనుకుంటాను అలాగా, అందుకే ఫస్ట్ రైస్ వేస్తాను అనమాట. సో ఇటు మటన్ కర్రీ కూడా చూసారా వాటర్ ఎలా వచ్చిందో. నేను వేసింది పసుపు అలాగే సాల్ట్ వేసాను. ఇక్కడ మా వాడు వచ్చి ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదండి, చిప్స్ అదంటే చాకోస్ తీసుకొచ్చారు, ఆల్రెడీ వాడు తినేశాడు. నువ్వు బ్రష్ చేసి రాని శంషుని ఆపేకు, అప్పుడు అందరు తినొచ్చు ఒకేసారి.
నాకు కావాలి.
మరి ఆపేయండి ఏంటది,
ఆపి రసగుల్లు తింటుంది.
రసగుల్లు తింటుందా?
నాకు రెండు.
బౌల్లో వేసుకో.
పెట్టి మింగిద్ది నాకు తెలుసు.
చూడండి వాడి ప్యాకెట్ వాడు తినేశాడు. మా శంషునికి అను మా పెద్దోడికి తెచ్చిన ప్యాకెట్ కూడా తినేద్దామని ప్లాన్ వేసాడు.
వాడు సరే తిన్నేదా. మీరు తినేసినా బుద్ధిగా ఆడుకుంటాను.
రసగుల్లు తింటూ
రస్కులు ఇప్పుడు కాదు, మమ్మీ టీ పెడుతుంది కదా, అప్పుడు ఇచ్చింది అందరికీ, అప్పుడు తిందాం. ఓకే,
రసగుల్లు తింటే శంషు.
ఇది నువ్వు తిన్నావా? అయిపోయిందా? శంషాబ్ కూడా నీలాగే ఉంటుందిగా తినాలని.
నాకు కూడా తినాలంది.
నీ ప్యాకెట్ తినేసావు కదా నజ్జి.
అవును, శంషాబ్ కూడా తినాలని ఉంటుంది కదా, ఉంటుందా ఉంటుందా?
నీకెలా ఉంది కడుపు?
ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అలా మీ ఇంట్లో కూడా ఎవరైనా ఉన్నారా, ఇలానే చేస్తారేమో కామెంట్ చేయండి.
దానికి అలాగే ఉంది కదా.
సో ఇంకా కుకింగ్ పార్ట్కి వస్తే ఇక్కడ మటన్లో వాటర్ వచ్చేసాయి సాల్ట్ను పసుపు వేయడం వల్ల. సో ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం కొంచెమే వేస్తున్నాను అనమాట, పిల్లలు కూడా తినాలి కాబట్టి. సో కారం యాడ్ చేసిన తర్వాత వాటర్ పోస్తాను. అంటే మరీ మటన్లో వచ్చే వాటర్తోనే పూర్తిగా కుక్ అవ్వదు కాబట్టి ఆ టైంకి కుక్ అయిన దాన్ని బట్టి మనకి ఎంత వాటర్ పడుతుంది ఏంటి అనేది చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ అలాగే నేను చూసుకొని ఉప్పు కారం అంతా కూడా సరిపోయిందో లేదో చూసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఇంకా విజిల్స్కి వదిలేసాను అనమాట. సో మటన్ కాబట్టి ఖచ్చితంగా 4-5 విజిల్స్ రావాల్సిందే కంపల్సరీగా. సో ఈ లోపు మనము బగారా రైస్ ఎంతవరకు వచ్చిందో దాన్ని చూద్దాము. నేను ఇవన్నీ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాను కదా. సో అవన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేయించుకొని రైస్ అంతా వేసేసుకున్నాను కదా. సో రైస్ కూడా ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుందని చెప్పి ఉంచాను. సో అవి అయిపోయింది. వాటర్ పోస్తున్నాను. నేను ఎప్పుడు కూడా వాటర్ పోసేటప్పుడు ఉజ్జాంపుగా వేసేస్తాను. ఇన్ని రైస్ వేసాను కదా, వాటర్ కూడా ఇన్ని గ్లాసులు పోయాలి, ఇన్ని గ్లాసులు రైస్ వేసాను కాబట్టి అని చెప్పి ఎప్పుడు చూడను. కరెక్ట్గా ఉజ్జాంపుతో పోసేస్తాను నేను, ఎందుకో నాకు అలా తెలిసిపోతుంది. ఇలా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి నాకు, ఉజ్జాంపుతో రైస్ యాడ్ చేసి పర్ఫెక్ట్గా కుక్ చేసేవాళ్ళు. వాటర్ పోసేసాను. సో బగారా రైస్లో కూడా సాల్ట్ వేయలేదు కాబట్టి సరిపడా సాల్ట్ వేసేసుకొని సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని అది కూడా మనము మూత పెట్టేసుకుంటే బగారా రైస్ కూడా అవుతుందన్నమాట. ఎగ్జాక్ట్గా 3 విజిల్స్ వస్తే సరిపోతుంది నాకు.
మటన్ కూడా ఉడికిపోతుంది. ఇంకొక 3 విజిల్స్ వస్తే ఉడికి. నిన్న నేరేడు పళ్ళు తీసుకొచ్చారండి మా వాళ్ళు, బయటకు వెళ్ళారు నేను ఈవినింగ్. నేరేడు పళ్ళు మేమైతే మా సైడ్ గిన్నెకాయలు అంటాం, ఇటు సైడ్ అందరూ నేరేడు పళ్ళు నేరేడు పళ్ళు అంటారు. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, చాలా బాగున్నాయండి, తీయగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మటన్ అయిపోయిందండి, చూద్దాం ఎలా ఉందో. చూడండి, ధనియాల పౌడర్ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి, స్మెల్ మంచిగా వస్తుంది, టేస్ట్ ఉంటుంది. మీరు ముందే వేస్తే నాకు ఇష్టం ఉండదు ఎందుకో,
కొత్తిమీర నేను లాస్ట్లో వేస్తాను, ముందు వేసుకుంటే నాకు ఎందుకు ఇష్టం ఉండదు. లాస్ట్ అంతా కర్రీ దించేసే ముందు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా కూరకు పడుతుంది, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందని నేను అప్పుడే యాడ్ చేస్తాను అనమాట దించే ముందు.
ఫ్లేవర్ తెలియదు నాకు.
ఇంకా ఇక్కడ బగారా రైస్లోకి మటన్ కర్రీతో పాటు రైతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. రైతా అంటే పెరుగు పచ్చడి అంటాం కదా మనము నార్మల్గా, దాన్ని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే క్యారెట్ ముక్కలు.
దానికోసమని ఏమేమి కావాలనేది కట్ చేసి పెట్టుకున్నాను.
సో ఇవన్నీ ఇందులో వేసేసుకొని ఇవన్నీ పెరుగులోకి షిఫ్ట్ చేయండి. టొమాటో వేయనండి, మాకు నచ్చదు. సో ఇదంతా ఇలా కలిపేసేసుకోవడమే. సాల్ట్ ఆల్రెడీ వేసేసాను నేను ఇందులో.
అరే అన్ని మ్యాచ్లో విన్ అవుతున్నా తెలుసా?
Tasty tasty raita ready. So mutton ఎలా ఉందో చూసుకుందాం ఇప్పుడు. మటను నేను ధనియాల పౌడర్ను కొత్తిమీర వేసాను కదండి.
ధనియాల పౌడర్ను కొత్తిమీర వేసాను కదా లాస్ట్లో. సో అది వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకుంటాను. అండ్ ఇక్కడ బగారా రైస్ కూడా అయిపోయింది. సో చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో నేను చెప్పిన పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Thank you అండి.